ఇది రాయలసీమ నడిబొడ్డున కడప జిల్లాలో ఉన్న హాజ్ హౌస్. రాష్ట్రం విడిపోయిన తర్వాత ముస్లిం మైనారిటీల సౌకర్యం కోసం తెలుగుదేశం ప్రభుత్వంలో ఇరవై ఐదు కోట్లతో శాంక్షన్ చేయించి మైనారిటీల కోసం హజ్కు పోయేదానికి పూర్తి చేసి ప్రారంభించాం. ఎన్నికల తర్వాత కడప జిల్లా నుంచి ముస్లిం మైనారిటీ ఎమ్మెల్యే మైనారిటీ శాఖ మంత్రి అయినాడు. ఇది ఈ హాజ్ హౌస్ దుస్థితి. కనీసం దానికి మెయింటెనెన్స్ లేదు, గడ్డి గోదం తీసే వాళ్ళు లేరు, అసాంఘిక కార్యక్రమాలకు నిలయం అయిపోయింది అది. ఒక్కసారి దాని పరిస్థితి చూస్తే ఎంత ఘోరంగా ఉందో ప్రజలకు అందరికీ అర్థమవుతుంది. కనీసం మైనారిటీ శాఖ మంత్రి, ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించే మంత్రి కూడా హాజ్ హౌస్ ను ఒక పవిత్ర నిలయంగా కాపాడలేకపోయినాడు, గడ్డి కూడా పీకలేకపోయినాడు. మరి కడప జిల్లా ముఖ్యమంత్రి సొంత జిల్లా ముఖ్యమంత్రి, ఆయనేమో ముఖ్యమంత్రి, ఈయనేమో డిప్యూటీ ముఖ్యమంత్రి. ఇది ఈ హాజ్ హౌస్ పరిస్థితి. ఇంకా ఎంపీ అంటారా, ఆయనకి ఎవరికి ఎవరికి కనపడ్డు, ఎవరికి వినపడ్డు. ఇది పరిస్థితి.